100కి 100% ఉత్తీర్ణత సాధించిన స్కూల్ హెడ్ మాస్టర్స్కి మరియు 10/10 సాధించిన విద్యార్థిని విద్యార్థుల సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న DEO Sushindar రావు గారికి, నాతో పాటు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ప్రతిమా సింగ్ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గోపాల్ రెడ్డి గారికి, వివిధ మండలాల్లో ఎంఈఓస్గా ఎంఎన్ఓస్గా పనిచేస్తున్న విద్యాశాఖ అధికారులకి, వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి విచ్చేసిన హెడ్ మాస్టర్స్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లల తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. పిల్లలందరికీ కూడా శుభాశిస్సులు. Very good afternoon to one and all. It's very heartening to see most of the students and teachers turning up for this event. And before I start, I think we'll start by congratulating the DEO and his teacher fraternity in Rangareddy district for achieving this result. So దాదాపు 50,807 మంది అపియర్ అవ్వడం జరిగింది 10th క్లాస్కి సంబంధించినంత వరకు. 46,245 మంది దీంట్లో ఉత్తీర్ణత సాధించారు. 82%, 82.22% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. గమనించాల్సిన అంశం ఏంటంటే పోయిన సంవత్సరం కంటే ఖచ్చితంగా 10/10 సాధించిన స్టూడెంట్స్ నెంబర్ పెరిగింది, 100% రిజల్ట్ సాధించిన స్కూల్స్ సంఖ్య కూడా పెరిగింది. అది మంచి విషయం. ప్రతిమ అమ్మాయిల గురించి 50లో 39 మంది అమ్మాయిలు ఉన్నారని చెప్పారు. అబ్బాయిలు చిన్నబుచ్చుకున్నారా, సంతోషంగా ఉన్నారా నాకు తెలియదు. అయితే అపియర్ అయిన పిల్లలలో అమ్మాయిలు ఎక్కువ మంది అపియర్ అయ్యారన్నది కూడా చెప్తాను నేను. బట్ నెవర్దలెస్ ఏ స్కూల్ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ కాలేజ్ ఫంక్షన్కి వెళ్ళినా జనరల్గా ప్రశ్నలు అడిగేవాళ్ళు అమ్మాయిలే ఉంటారు, ర్యాంక్స్ సంపాదించే వాళ్ళు అమ్మాయిలే ఉంటారు. 10th class results వచ్చిన రోజు పేపర్ హెడ్డింగ్లో కూడా అదే ఉండింది, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అప్పుడు కూడా అదే ఉండింది. So we don't dispute that particular this thing. But నా ముందర మాట్లాడిన వక్తలు చెప్పిన అనేక అంశాలు మీరందరూ కూడా విన్నారు. మన ముందర మాట్లాడిన ఇందాక మాట్లాడిన ముగ్గురు మాట్లాడితే ముగ్గురు కూడా ఆడపిల్లలే మాట్లాడారు, అబ్బాయిలు ఎవరైనా మాట్లాడారు అంతకు ముందర నాకు తెలియదు. ఇందాక మాట్లాడింది కూడా ముగ్గురు అమ్మాయిలే, అమూల్య, హర్షిత అండ్ నాజియా, ముగ్గురు కూడా అమ్మాయిలే మాట్లాడారు. అబ్బాయిలకు మొహమాటమా లేకపోతే ఏంటి అన్నది నాకు అర్థం కాలేదు. ఇట్లాగే ఉండి వెనకబడిపోతారు.
మీరు అందులో అచీవర్స్గా, టాపర్స్గా ఇక్కడికి రావడం జరిగింది. మీరు కూడా మొహమాట పడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించాలి మనం అందరం కూడా. కాబట్టి మేల్ టీచర్స్ అయినా ఎంకరేజ్ చేయాలి. మీరు మరీ అంత మొహమాట పడితే ఇబ్బందికరంగా ఉంటుంది. నెవర్దలెస్, ZP schools నుంచి ఇన్ జనరల్ మాకు రిజల్ట్ ఎప్పుడు కూడా మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు తక్కువ వస్తున్న సందర్భంలో 36 స్కూల్స్ మనకు ఓవరాల్గా డిస్ట్రిక్ట్లో around 311 schools, I think, have gone for 10th class examination, all managements. దాంట్లో ప్రైవేట్ తప్ప మిగతా గవర్నమెంట్ మేనేజ్మెంట్స్లో 311 స్కూల్స్ ఉంటే 36 schools, almost all more than 10% got 100% result. That itself is a good thing. అయితే దాంట్లో జెడ్పీ ఇన్ జనరల్ తక్కువ వస్తుంది. సో ఏదో రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చింది, గురుకులానికి వచ్చింది అని చెప్పడమే ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. కానీ we must definitely appreciate the ZP school teachers also this time. Almost all 36లో 22 schools are ZP schools. I think around 3 are KGBV, 2 are social welfare residential వైపు నుంచి, బీసీ వెల్ఫేర్ జ్యోతిబా పూలే స్కూల్స్కి సంబంధించి ఒక 4 ఉన్నాయి. అట్లాగే మైనారిటీ రెసిడెన్షియల్ నుంచి ఒక 4 ఉన్నాయి. అండ్ అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ కడ్తాల్ నుంచి కూడా ఒకటి ఉంది. So 36 schools have achieved 100% results, and 10 by 10 సంపాదించిన వాళ్ళలో కూడా సమ్ స్కూల్స్ ట్రెమండస్ రిజల్ట్ ఉంది. We were looking at the numbers. Social welfare residential girls నార్సింగిలో ఉంది, గండిపేటలో 6 మంది స్టూడెంట్స్ ఒకటే స్కూల్ నుంచి ఉన్నారు. Similarly, social welfare residential school for girls again Gowlidoddi నుంచి 9 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ నుంచి. ఓకే, సో అండ్ అట్లాగే సోషల్ వెల్ఫేర్ స్కూల్ నల్లకంచ ఇబ్రహీంపట్నం నుంచి నలుగురు, జెడ్పీ స్కూల్స్ నుంచి కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే ఇబ్రహీంపట్నం ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇక్కడ నుంచి. జెడ్పీ నుంచి కూడా రెండు రెండు, టిఎస్ మోడల్ స్కూల్ పాలమాకుల, ఇందాక హర్షిత అనే అమ్మాయి మాట్లాడింది, ఇద్దరు ఉన్నారు ఇక్కడ నుంచి కూడా. సో స్కూల్స్లో స్థాయి ఏ రకంగా ఉంది అన్నది రిజల్ట్స్ ద్వారా ఖచ్చితంగా మనకు అర్థమవుతూ ఉంది. గవర్నమెంట్ మేనేజ్మెంట్స్ నుంచి 82% ఉంటే ఓవరాల్గా అరౌండ్ 91% డిస్ట్రిక్ట్ సాధించిన సందర్భం ఉంది. ఎందుకు నిర్వహిస్తున్నాము ఈ సమావేశము అంటే, ఖచ్చితంగా ప్రతి విద్యార్థిని విద్యార్థి జీవితంలో 10th class అన్నది మొదటి మైలురాయి.
ఎప్పుడైనా ఎంత ఎత్తు ఎదిగినా లేకపోతే ఏ స్థాయికి వెళ్ళినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జీవితంలో అడిగేది ఏదైనా ఉంది అంటే అది 10th class marks memo. Okay, చాలా సందర్భాలలో మన ఫోటో కూడా అడగరు, మార్క్స్ మెమో మాత్రం అడుగుతారు. ఐడి కార్డు అడగరు, మార్క్స్ మెమో మాత్రం అడుగుతారు. కాబట్టి మేము 8th క్లాస్లో 9th క్లాస్లో ఉన్న పిల్లలకి అందరికీ చెప్తా ఉంటాం, 10th క్లాస్లోకి వచ్చి హడావిడిగా తయారయ్యేది, ప్రిపేర్ అయ్యేది ఏం ఉండదు, దానికి చాలా ఫౌండేషన్ ఉంటుంది. చదువుకొని అప్పటి నుంచి ఆలోచన చేస్తే 10th క్లాస్లో రిజల్ట్స్ సాధిస్తారు అని చెప్పేసి. ఇక్కడ మీరందరూ కూడా అచీవర్స్గా, పర్ఫార్మర్స్గా మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. మీకందరికీ కూడా దాని విలువ తెలుసు. మీరు సాధించిన ఆ విజయంలో మేము కూడా పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో, ఆ విజయాన్ని మరింత మధురంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముందుగా దీనికోసం కృషి చేసిన టీచర్స్కి, హెడ్ మాస్టర్స్కి, సబ్జెక్ట్ టీచర్స్ కూడా, రిసోర్స్ పర్సన్స్ కూడా చాలామంది దీని గురించి కష్టపడడం జరిగింది. ఏ పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ, ఎటువంటి వసతులు, ఎటువంటి ఇబ్బందులు, కొరతలు ఏ రకంగా ఉన్నా కానీ గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని మేనేజ్మెంట్స్లో టీచర్స్ కష్టపడితేనే ఈ స్థాయిలో రిజల్ట్స్ సాధించగలుగుతున్నాము. విద్యార్థిని విద్యార్థుల జీవితాన్ని మనము ఒక రూపాన్ని ఇచ్చుకునే ప్రయత్నం చేయగలుగుతున్నాం. కాబట్టి ముందుగా టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు. ప్రైవేట్కి గవర్నమెంట్కి ఆ పోలిక నాకు తెలిసి అవసరం లేదు, అందరికీ తెలుసు. గవర్నమెంట్లో మోర్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, బెటర్ క్వాలిటీ టీచింగ్ జరుగుతుంది అని చెప్పేసి. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివి 10th class వరకు చదివి పాస్ అయిన విద్యార్థిగా నేను చెప్పగలుగుతాను కానీ వేరే కాదు. అండ్ నేను మా మదర్ కూడా స్కూల్ టీచర్గానే ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు కాబట్టి డెఫినెట్లీ నా లాయల్టీ ఎప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కే ఉంటుంది. అయితే మనం ఇంప్రూవ్ చేసుకోగలిగిన అంశాలు అనేకం ఉన్నాయి, సందర్భోచితంగా దాని గురించి తర్వాత మాట్లాడవచ్చు. విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే మీ మీ పరిధిలో, మీ స్కూల్ పరిధిలో, మీ వాడలో, మీ ఏరియాలో, మీ రెసిడెన్షియల్ ప్రెమిసెస్లో ఖచ్చితంగా now your a star. 10/10 సంపాదించిన హీరో అండ్ హీరోస్ మీరందరూ కూడా. సో మీరు ఇక్కడి నుంచి ఏ స్థాయికి వెళ్తారు అన్నది ఖచ్చితంగా మీ మీద, మీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు గొప్పగా ఆలోచించాలి, మీ స్థాయిలోనే ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు మార్గదర్శకులుగా తయారవ్వాలి అన్న ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరడం జరిగింది. ఈ గొప్ప విజయాన్ని సాధించినందుకు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు. మనము ఏ ఇంట్లో పుడతాము, ఏ గడపలో పెరుగుతాము అన్నది మన చేతుల్లో లేదు, కానీ ఎక్కడ చేరుకుంటాము అన్నది మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉన్న అంశం. అది మనము ఒక లక్ష్యాన్ని పెట్టుకొని, ఒక గమ్యాన్ని నిర్దేశించుకొని, ఇష్టంతో కష్టపడ్డప్పుడు, ఒక కసిగా చేసినప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మొదట మాట్లాడిన I think అమూల్య చెప్పినట్టుంది, నేను టీచర్ని అవుతాను అని చెప్పేసి. టీచర్ అయినా, ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, కళాకారులైనా, రాజకీయ నాయకులైనా, ఏ స్థాయిలో అయినా 10th క్లాస్లో ఏ విధంగా అయితే మనము 14 ఏళ్ళు, 15 ఏళ్ల ప్రాయంలో నేను టాపర్గా ఉండాలి, నేను 10/10 సాధించాలి అని చెప్పేసి అనుకుంటాము, అదే కసిని మనము వచ్చే ఇంకొక 10 ఏళ్ళు కూడా కొనసాగించగలిగితే ఖచ్చితంగా తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేని స్థాయికి మనం చేరుకోవడం జరుగుతుంది. అది ముఖ్యమైన అంశం. Your journey has just started. ఇది మీ తొలి అడుగు, తొలి మైలురాయి. దాన్ని గుర్తుపెట్టుకొని దాని నుంచి ఎట్లా ఎదుగుతాం మనము, ఒక్కొక్క అడుగు ముందరకు వేసుకుంటూ వెళ్తాము అన్నది మన మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ విజయం ఖచ్చితంగా మీలో గొప్ప ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. నేను సాధించగలను, నేను దూరంగా లక్ష్యాన్ని నిర్దేశించుకోగలను అన్న విశ్వాసం మీ అందరిలో వస్తుంది. ఇంతకు ముందర మీ ఇంట్లో చదివింది చాలు, లేకపోతే చదివినది చాలా అయింది అని మన తెలంగాణలో చాలా ఈజీగా అంటారు అన్నమాట అన్న వాళ్ళు కూడా 10/10 వచ్చిన తర్వాత ఒక అడుగు వెనక్కేసి మీతో మాట్లాడడానికి కూడా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడతారు మన ఇంట్లో వాళ్ళైనా కానీ. మీరు ఆ స్థాయికి చేరుకున్నారు. ఆ స్థాయిని మీరు పదిలపరుచుకోవాలి, దాన్ని ఇంకా మెరుగుపరుచుకోవాలి. That is the whole point here. And ఖచ్చితంగా ఈ వయసులో ఎటువంటి వసతులు ఉన్నా, ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా, చదువుకోవడానికి ఇబ్బందికరంగా ఉన్నా, మీరు ప్రభుత్వ పాఠశాలలలో చదువుతూ ఈ స్థాయికి చేరుకున్నారు. ఖచ్చితంగా ఇంతకంటే గొప్ప విజయాలు మీరు అందరూ కూడా సాధిస్తారు. మీరు మీ కుటుంబానికి ఎంతైతే గౌరవాన్ని తీసుకుని రాగలిగారో, మీరు రేపొద్దున సాధించే విజయాలు మీ వాడకి, మీ ఊరికి, మీ ప్రాంతానికి, మీ మొత్తం బంధుగణానికి కూడా గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చే స్థాయికి మీరు చేరుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మీరు ఏ రంగంలో ఉన్నా 10th క్లాస్లో 10/10 సాధించినట్టుగానే ఆ రంగంలో కూడా గొప్పగా విజయం సాధించాలన్నది మాత్రమే మీరు అనుకోవాలి. వేరే వాళ్ళు నిర్దేశిస్తే లక్ష్యం కాదది. మనకి మనం ఏర్పరచుకుంటేనే దాన్ని లక్ష్యం అంటాము, దాన్ని గమ్యం అంటాము. కానీ మనకి ఇష్టం ఉండాలి దాని మీద, దానికోసం ఎంతైనా కష్టపడగలగాలి. రాత్రి అయిందనో, ఇప్పుడు కాదు రేపు పొద్దున చదువుదామనో లేకపోతే రేపు పొద్దున కష్టపడదామంటే టైం మాత్రం తిరిగి రాదు. కాబట్టి అది ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, ఒకటే చిన్న సూచన, 10/10 వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మా పిల్లలు డాక్టర్ అయితే బాగుండు అనుకోను, మా పిల్లలు యూపీఎస్సీ రాస్తే బాగుండు అని అనుకోకటం, మీ కలలని దయచేసి వాళ్ళ మీద రుద్దకండి. ఇంతకు ముందర మాట్లాడిన ముగ్గురు పిల్లల ద్వారా మీకు అర్థమై ఉంటుంది, మనందరికంటే కూడా వాళ్ళు బ్రహ్మాండంగా ఆలోచించగలుగుతారు, మాట్లాడగలుగుతారు అని చెప్పేసి. 10th class నేను 2000 సంవత్సరంలో నేను 10th class రాశాను. నా మార్కులు అడగకండి ఇప్పుడు. కానీ 10th క్లాస్లో నేను ఇప్పుడు నా ముందర మాట్లాడిన ముగ్గురు అమ్మాయిలాగా అయితే ధైర్యంగా స్టేజ్ మీదకి వచ్చి ఆ నాలుగు మాటలు చెప్పే పరిస్థితులు అయితే నేను లేకుంటేని. సో ఉన్నందుకు వాళ్లకు బ్రహ్మాండంగా శుభాకాంక్షలు తెలుపుతూ, కాబట్టి వారి లక్ష్యాన్ని, వారి జీవితాన్ని వారు ఒక రూపాన్ని ఇచ్చుకునే స్థాయి వారికి ఉంది. మనకంటే తర్వాత జనరేషన్స్ చాలా గొప్పగా ఆలోచిస్తున్నాయి, చాలా తెలివితేటలు ఉన్న వాళ్ళు. మనము ఎంత మేరకున్నా సూచన చేయగలము, అడ్వైజ్ ఇవ్వగలము, అంతకు మించి లక్ష్యాన్ని నిర్దేశించుకోవాల్సింది వాళ్ళు, కష్టపడాల్సింది వాళ్ళు, రేపొద్దున విజయాన్ని ఆస్వాదించాల్సింది కూడా వాళ్ళు, ఆ జీవితానికి ఒక అర్థాన్ని చేర్చుకోవాల్సింది కూడా వాళ్ళు. కాబట్టి వాళ్ళ మీద నమ్మకం ఉంచుదాము, ఖచ్చితంగా వాళ్ళు మరిన్ని విజయాలు సాధిస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఈ తక్కువ సమయంలో ఇంతటి సమూహాన్ని ఇక్కడికి ఏర్పాటు చేయగలిగిన DO గారికి, వారి టీచర్ బృందానికి, ఈ 10th class results వరకు కోర్స్ రిసోర్స్ పర్సన్స్గా పనిచేసి వివిధ దశలలో ప్రతి స్కూల్లో కూడా దీనికోసం కష్టించి పనిచేసిన ప్రతి ఒక్క సిబ్బందికి, సహకరించిన తల్లిదండ్రులకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి మరొక్కసారి మీ 10th class విజయానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు. Thank you.